విన్నారా? బీజేపీ వాళ్ళ కథ బండి తిరుగుతున్నట్టుంది అప్పుడప్పుడు ఊళ్ళో పొన్న చూసిరా? ఆ బీజేపీ పార్టీకి ఒక ఆయన రఘునందన్ రావు అని నిలబడ్డాడు, పోటీ చేస్తుండే ఆయన కూడా. ఆయన కథ కూడా చూపిస్తా. ఆయన మొన్న దుబ్బాకలో మన రామలింగారెడ్డి గారు చనిపోతే ఉప ఎన్నిక వచ్చింది. ఆడ ఎలక్షన్లు ఏం చేసిండు, వచ్చి నన్ను గెలిపియండి, రైతులకు మనిషికి రెండు ఎడ్లు ఇస్తా, ఓ నాగలిస్తా అన్నాడు. నన్ను గెలిపియండి, నా సొంత డబ్బులతోని నిరుద్యోగ భృతిస్తా అన్నాడు. నా బిడ్డ డాక్టర్ చదివింది, దుబ్బాకల దవాఖాన పెట్టి ఫ్రీగా వైద్యం ఇస్తా అన్నాడు. నరేంద్ర మోడీకి చెప్పి రైలు తెస్తా అన్నాడు, టెక్స్టైల్ పార్క్ పెడతా అన్నాడు. పాపం దుబ్బాకోళ్ళు నమ్మిర్రు, ఓటేసిర్రు. ఓటేస్తే నాలుగేళ్ళైంది గెలిచి ఒక్కటి కూడా చేయలే, ఒక్క హామీ కూడా అమలు కాలే. జనం ఊకే మోసపోతారా? ఒక్కసారంటే ఆగమవుతారు. మొన్న ఎన్నికలు జరిగితే అదే దుబ్బాకల బండకేసి కొట్టిరు కదా అంటే కొత్త ప్రభాకర్ రెడ్డిని యాభై నాలుగు వేల ఓట్లతో గెలిపించారు. మనకు మెదకు మరి కొత్తగా దుబ్బాకలో కంటే మనసును పట్టింది ఆయన సంగతి. మీడ కూడా గట్లనే మళ్ళీ ఆ ఓటు ఓటు చెప్తే మనం గిట్ట మోసపోయి ఇక్కిరి. ఒక్కసారి ఆయన వీడియో చూడండి ఏం చెప్పిండో.
ఒక నాగలి రెండెడ్లు, ఒక నాగలి రెండెడ్లు ఖచ్చితంగా ప్రతి రైతు కుటుంబానికి భారతీయ జనతా పార్టీ పక్షాన్ని ఇస్తామని చెప్పి తెలియజేస్తూ,
ఉన్నది మాట్లాడితే ఊరందరికి శత్రువు అవుతాడు.
ప్రతి నిరుద్యోగికి ప్రతి నెల రెండు వేల రూపాయలు వ్యక్తిగతంగా గెలిచిన మరుక్షణం నుంచే ఇంప్లిమెంట్ చేసేటువంటి కార్యక్రమానికి మన దగ్గర ఒక స్పష్టమైనటువంటి ప్రణాళిక ఉందని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేస్తూ,
ఉన్నది మాట్లాడితే ఊరందరికి శత్రువు అవుతాడు.
భారతీయ జనతా పార్టీని గెలిపిస్తే మీరు గెలిపించిన ఆరు నెలలలో కేంద్ర మంత్రిని తీసుకొని వచ్చి దుబ్బాకకు టెక్స్టైల్ పార్క్ మంజూరు చేపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఉన్నది మాట్లాడితే ఊరందరికి శత్రువు అవుతాడు.
పైసలు వంచి గెలిచినా, తప్పు పని చేసి గెలిచినా, తలవలు కొట్టి గెలిచినా, మర్డర్ చేసి గెలిచినా, మర్డర్ చేస్తాను భయపడి ఓట్లు వేయించుకున్నా, ఏమి చేసినా జో జీతా వహీ సికందర్. గెలిస్తేనే మనం అందరం తెల్లగుంటాం, తలకాయ ఎత్తుకుంటాం. భార్యల్ని భర్తలు, భర్తల్ని భార్యలు నమ్మకుండా చేయాలి. అట్లా విడదీసి ఓట్లు వేయించేటువంటి కార్యక్రమం మనం మొదలు పెట్టాలి.
ఏమన్నాడు చూసిరా? భార్యల్ని భర్తల్ని విడదీయాలట, భర్తల్ని భార్యల్ని విడదీయాలట, ఉన్నది లేనట్టు చెప్పాలట, లేనిది ఉన్నట్టు చెప్పాలట, అబద్ధాలు ఆడాలట, ఎట్లన్నా చేసి గెలవాలట. ఒక ఆయన చెప్పిన స్పీచ్ అది విన్నారా? గసంటోళ్ళకు ఓటేస్తే రేపు మన ఇళ్ళ పంచాయతీ పెడతారు. ఇక జర జాగ్రత్తగా ఉండు. వినబడ్డా? మంచిగా అర్థమైందా? మరి అది బీజేపీ వాళ్ళ కథ. కాంగ్రెస్ వాళ్ళు చూసిరు, బీజేపీ వాళ్ళు చూసిరు.
బీజేపీ ఏమన్నా ఇచ్చినా అది ఒక్కటి చెప్పురు నాకేమన్నా. పదేళ్ల బీజేపీ గవర్నమెంట్లో అరవై రూపాయలున్న పెట్రోల్ డీజిల్ ధరల్ని వంద రూపాయలు చేసింది. మూడు వందల యాభై రూపాయలున్న సిలిండర్ ధరను వెయ్యి రూపాయలు చేసింది బీజేపీ. పేదరికం పెరిగింది, నిరుద్యోగం పెరిగింది, ఆకలి పెరిగింది. బీజేపీ వాళ్ళు వచ్చినాక రూపాయి విలువ పడిపోయింది. ఏదన్నా ఒక్క మంచి పని అయిందా? రైతులకు నల్ల చట్టాలు తెచ్చి ఏడు వందల మంది రైతుల్ని పొట్టన పెట్టుకున్నది బీజేపీ పార్టీ. మరి అటువంటి బీజేపీకి ఎందుకు ఓటేయాలి అని నేను అడుగుతా ఉన్నా. బీజేపీ వాళ్ళు చేసిన ఒక్క మంచి పని చెప్తారే ఒక్కటన్నా? మేము రాముల వారి గుడి కట్టినాము అన్నారు. మరి కేసీఆర్ లక్ష్మీనరసింహస్వామి గుడి కట్టలేదా? కట్టలేదా కేసీఆర్? మనం కాకపోతే దేవుడు అందరికీ ఉంటాడు. లక్ష్మీనరసింహస్వామి గుడి కట్టాం, అన్ని మాకే ఓట్లు వేయమని గిట్ట అన్నామా మనం? లక్ష్మీనరసింహస్వామి గుడికి పోయి, యాదగిరి గుట్టకు పోయి బీఆర్ఎస్ వాళ్ళు మొక్కినా, బీజేపీ వాళ్ళు మొక్కినా, కాంగ్రెస్ వాళ్ళు మొక్కినా దేవుడు అందరికీ వరమిస్తాడు. దేవుడికి ఒక పార్టీ ఉంటుంది ఎక్కడన్నా, దేవుడు అందరి వాడు. కానీ బీజేపీ వాళ్ళు ఏంటంటే రాముడు పేరు చెప్పి ఓట్లు వేయమంటారు. ఈ రకంగా వాళ్ళు మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు. నీ కడుపుకేం పెట్టిండు, మహిళలకేం చేసిండు, కార్మికులకేం చేసిండు, మా ఎస్సీలకేం చేసినావు, మా ఎస్టీలకు గిరిజనులకేం చేసినావు, ఆడపిల్లలకేం చేసినావు, రైతులకేం చేసినావు, ఎవ్వరికేం చేయలే. ఈ అంతా ఉత్తమాటలే. అందువల్ల ఇవాళ ఎట్లా తయారైందంటే కాంగ్రెస్ వాడేమో ఎలక్షన్ కోడ్ రాజకీయాలు చెప్తుండు, బీజేపీ వాడేమో ఈడీ రాజకీయాలు చెప్తుండు. కాంగ్రెస్ వాళ్ళని ఏమైనా రెండు లక్షలు రుణమాఫీ అంటే ఏ ఎలక్షన్ కోడ్ వచ్చింది అంటుండు. మరి వంద రోజులు ఏం చేసినావు? వంద రోజులు ఏం చేసినావు? ఏమైనా వడ్లు కొంటలేవు, ఐదు వందలు ఇస్తలేవు అంటే ఎలక్షన్ కోడ్ వచ్చింది. వంద రోజులు ఏం చేసినావు? నీకు పూర్తి వంద రోజులు దొరికినాయి, కానీ వంద రోజుల్లో నువ్వు నిర్ణయాలు తీసుకోలేదు, ప్రజల్ని మోసం చేసినావు. ఇలా కాంగ్రెస్ వాళ్ళు ఏమో కోడ్ రాజకీయాలు, బీజేపీ వాళ్ళు ఏమో ఈడీ రాజకీయాలు. బీజేపీకి నచ్చితే దోస్తి, లేదంటే ఈడీ, నచ్చితే జోడి, లేదంటే ఈడీ. బీజేపీ వాళ్ళతో షేక్ హ్యాండ్ ఇస్తే జోడి, కాదన్నాం అనుకో ఈడీ వస్తుంది తెల్లారిగా. ఇగో ఇది ఈ దేశంలో జరుగుతున్న రాజకీయాలు.